గుడ్ వెడ్ మార్నిమి శ్రీనివాస్ అని రియలీ చాలా చాలా ప్రోడ్ అనిపిస్తుంది మేము గెలవడం కాదు మా టీమ్ లో ఎవరైతే మమ్మల్ని నమ్ముకునిచ్చిన వ్యక్తులు అందరూ గెలుస్తావు ఈ రోజున కళ్ళ ముందున బిగ్ సెలబ్రిటర్ ఎవరు అంటే గీత మేడం అండ్ మైస్ వీళ్ళ ఫ్యామిలీ ఒక కంప్లీట్ గా వ్యవసాయ ఫ్యామిలీ వీళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఈ బిజినెస్ ని గత సిక్స్ మంత్స్ గా తీసుకున్నారు ఈ రోజు టాటా పంచకారనే తీసుకున్నారు తను ఆల్మోస్ట్ పన్నెండు వస్తున్నా తీసుకున్నారు ఇక చేసిన పెద్ద పనుల గొప్ప పనులు ఏం లేవు ఎక్కడో కిరాణా షాప్లో కొనే వస్తువు లేదో ఇక్కడ వెస్ట్ చేయాల కొనుక్కొని నచ్చింది పది మంది చెప్పడానికి స్టార్ట్ చేస్తుండో ఈ రోజు అతను కార్ సొంతమైన మేము ఈ అవకాశం తీసుకోవడానికి ఎవరికైనా కావాల్సింది ఓన్లీ డ్రీమ్ అంతే మీ లోపల ఎవరికైతే డ్రీమ్ ఉందో గెలవల తపన ఉందో నేర్చుకోవడానికి నేర్పించడానికి ఇక్కడ అప్లైన్స్ రెడీ ఉన్నారు కానీ మీరు నేర్చుకోవడానికి టైం పెట్టి సరిపోతుంది ఇక్కడ అంతే మీరు మిగతా చేయాల్సిన అవసరం లేదు మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు దీనికి కండిషన్ అప్లై ఏంటంటే మీరు ఎవరైతే మీ రాసుకున్న గోల్స్ కోసం మీరు టైం పెట్టగలిగితే ఖచ్చితంగా నేతలు కదా ఓకేనా మరి మీరు గెలవడానికి రెడీ కూడా మేము తెలిసిన కోసం రెడీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరికి ఆల్ ద బెస్ట్ మీకు ఖచ్చితంగా కార్ కావాలా మీ లైఫ్ లో బ్యూటిఫుల్ లైఫ్ స్టైల్ కావాలి అందరికి కలుద్దాం అందరికి ఆల్ ద బెస్ట్